Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. వర్షాలు ముంచెత్తుతున్న వేళ Hyderabad వాసులకు మరో షాకింగ్ న్యూస్ అందింది. రానున్న 3 రోజులు నగరంలో తీవ్రమైన వర్షం కురవబోతుండగా హైడ్రా సేవలు కూడా బంద్ కానున్నాయి. జీతాలు తగ్గించడంతో హైడ్రా మార్షల్స్ విధులు బహిష్కరించినట్లు ప్రకటించారు. మాజీ సైనిక ఉద్యోగులు హైడ్రాలో మార్షల్స్గా పనిచేస్తున్నారు. అయితే ప్రస్తుతం వారు తీసుకున్న నిర్ణయంతో ఎమర్జెన్సీ సేవలు, 51 హైడ్రా వాహనాలు అందించే సేవలు నిలిచిపోతాయి. హైడ్రా ఉద్యోగులకు 7,000 జీతం తగ్గిస్తూ ఇటీవల ప్రభుత్వం జీవో విడుదల చేసింది. దీంతో విధులు బహిష్కరిస్తున్నట్లు హైడ్రా మార్షల్స్ ప్రకటించారు. దీంతో Hyderabad నగరంలోని 150 డివిజన్స్లో హైడ్రా సేవలకు అంతరాయం కలగనుంది. సీఎం రేవంత్ రెడ్డి Delhi నుంచి వచ్చాక చర్చిస్తామని కమిషనర్ తమతో చెప్పారని, అప్పటి వరకు ఆగకపోతే రాజీనామా పత్రాలపై సంతకం చేయండి అంటూ హైడ్రా అధికారులు మార్షల్స్కు చెప్పినట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో రాజకీయాలు జోరందుకున్నాయి. ఈ నియోజకవర్గంలో ఎవరిని నిలబెట్టాలా అని ప్రధాన పార్టీలన్నీ తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. అయితే ఈ ఉప ఎన్నికల్లో బలమైన అభ్యర్థిని బరిలో దించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో చిరంజీవితో అభ్యర్థి ఎంపికపై చర్చించినట్లు సమాచారం. ఒకవేళ ఆయన పోటీ చేయలేనని చెబితే కమ్మ సామాజిక వర్గానికి చెందిన సినిమా నటుడు నాగార్జున పేరును సైతం పరిశీలిస్తున్నట్లు రాజకీయ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. ఈ మేరకు నాగార్జునతో సంప్రదింపులు జరుపుతున్నట్లు టాక్ నడుస్తోంది. ఒకవేళ ఆయన కూడా ఒప్పుకోకపోతే పలువురు పారిశ్రామికవేత్తల పేర్లను సైతం పరిశీలిస్తున్నట్లు సమాచారం. అయితే ఇటీవల జూబ్లీహిల్స్ కాంగ్రెస్ నేత అజారుద్దీన్ ఈ సీటు తనకే వస్తుందని ధీమా వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ పరిణామం మరింత ఆసక్తిని రేపుతోంది. మంత్రి కొండా సురేఖ ఇంటిని ముట్టడించారు మధ్యాహ్న భోజన కార్మికులు. మధ్యాహ్న భోజన పథకం పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని, డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నామని కార్మికుల మంత్రి ఇంటిని ముట్టడించారు. మధ్యాహ్న భోజన బాధ్యతలు అక్షయ పాత్ర సంస్థకు ఇవ్వొద్దని డిమాండ్ చేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులు ఈ సందర్భంగా నిరసనకు దిగారు. అయితే మంత్రి ఇంటి ఎదుట నిరసనకు దిగిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కొన్ని రోజులుగా టాలీవుడ్లో సినీ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. దీంతో ఇప్పటికే టాలీవుడ్లో షూటింగ్స్కు అడ్డంకి ఏర్పడగా తాజాగా పూర్తి స్థాయిలో షూటింగ్స్ నిలిపివేస్తున్నట్లు ఫిలిం ఫెడరేషన్ ప్రకటించింది. ఫిలిం ఫెడరేషన్ వేతనాల పెంపుకు సహకరించని నిర్మాతలు తాము కూడా షూటింగ్స్ బంద్ చేస్తున్నట్లు వెల్లడించారు. ఫెడరేషన్కు సహకరించకుండా షూటింగ్స్ బంద్ చేయాలని ఇటీవల నిర్మాతలకు ఫిలిం ఛాంబర్ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆగస్టు 11 నుండి అన్ని సినిమాల షూటింగ్స్ నిలిచిపోనున్నట్లు తెలుస్తోంది.
బెట్టింగ్ యాప్ కేసులో విచారణకు హాజరు కావాలని అందుకున్న నోటీసుల్లో భాగంగా ఆగస్టు 11న నటుడు రానా దగ్గుబాటి ఈడీ కార్యాలయానికి వెళ్లారు. గత షెడ్యూల్ ప్రకారం రానా జూలై 23న విచారణకు రావాల్సి ఉన్న షూటింగ్స్ కారణంగా సమయం ఇవ్వాలని ఆయన కోరారు. దీనిపై ఈడీ అధికారులు కొత్త తేదీని నిర్ణయించి ఆగస్టు 11న విచారణకు హాజరు కావాలని మళ్లీ నోటీసులు పంపించారు. ఈ కేసులో ఇప్పటికే విచారణకు విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్ విచారణకు హాజరయ్యారు. కాగా ఈ నెల 13వ తేదీన నటి మంచు లక్ష్మి కూడా విచారణకు హాజరు కానున్నారు. AndhraPradesh లోని కూటమి ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటుపై కసరత్తు చేస్తోంది. కొన్ని జిల్లాల సరిహద్దులు, పేర్లు, మండలాల మార్పులపై మంత్రివర్గ ఉపసంఘం పనిచేస్తుండగా జిల్లాల సంఖ్య 26 నుంచి 32కు పెరిగే అవకాశం ఉంది. ఈ క్రమంలో పెనుమాలూరు, గన్నవరం నియోజకవర్గాలను కృష్ణా జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లాలోకి మార్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. అలాగే అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలు మళ్లీ ప్రకాశం జిల్లాలోకి మారనున్నాయి. ఇక కొత్తగా మార్కాపురం జిల్లా ఏర్పాటుకు అవకాశం ఉండగా అమరావతి, గూడూరు, ఆదోని, పలస, మదనపల్లి జిల్లాలు ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. జిల్లా కేంద్రాల దూరం తగ్గించడం, పాలనా సౌలభ్యానికి సంబంధించి ప్రభుత్వం దృష్టి పెట్టిన నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న జిల్లాల నుంచి కొత్త జిల్లాలోకి పలు నియోజకవర్గాలు మారనున్నాయి. దీనిపై త్వరలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశమై తాజా పరిస్థితులు, కొత్త జిల్లాలు, సరిహద్దు మార్పులపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. స్త్రీశక్తి పథకం పేరిట ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేస్తూ జీవో జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు బాధ్యతల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. ఆగస్టు 15న జెండా ఆవిష్కరణతో పాటు ఉచిత బస్సు పథకం ప్రారంభం చేయనున్న క్రమంలో సొంత జిల్లాలోనే జెండా ఆవిష్కరించాలని, అక్కడే ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. గతంలో ఏ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉంటే ఆ జిల్లాలోనే మంత్రులు జెండా ఆవిష్కరించేవారు. అయితే ఉచిత బస్సు పథకం నేపథ్యంలో సొంత జిల్లాలోనే పాల్గొనాలని సీఎం ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇండియా కూటమి ఎంపీలంతా కలిసి ఈసీ కార్యాలయానికి పాదయాత్రగా వెళ్లిన ఘటన కేంద్ర రాజకీయాల్లో వేడి పుట్టించింది. ఈసీ కార్యాలయానికి ర్యాలీగా వెళ్తున్న ఇండియా కూటమి నేతలను పోలీసులు అడ్డుకున్నారు. రాహుల్ గాంధీతో సహా విపక్ష ఎంపీలను అరెస్టు చేసి బస్సులో తరలించారు Delhi పోలీసులు. ఈ సందర్భంగా న్యూఢిల్లీ డీసీపీ దేవేష్ కుమార్ మహాలా మాట్లాడుతూ ఎన్నికల సంఘం నుండి 30 మంది ఎంపీలకు అనుమతి ఉందని, కానీ వారు పెద్ద సంఖ్యలో ఉన్నందున వారిని అదుపులోకి తీసుకోవాల్సి వచ్చిందన్నారు. 30 మంది ఎంపీలను మాత్రమే అనుమతిస్తామని వారికి ముందుగానే తెలియజేశామని దేవేష్ కుమార్ అన్నారు.
అమెరికాకు చెందిన కమ్యూనికేషన్ శాటిలైట్ బ్లాక్ 2 బ్లూబర్డ్ను భారత్ అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO ప్రయోగించనుంది. అమెరికా తయారు చేసిన 6500 కిలోల ఈ కమ్యూనికేషన్ శాటిలైట్ను సెప్టెంబర్ నెలలో ప్రయోగించనున్నట్లు సంస్థ చైర్మన్ వి నారాయణన్ తెలిపారు. Sriharikota లోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి ISRO అత్యంత భారీ రాకెట్ అయిన LVM3 M5 ద్వారా ఈ శాటిలైట్ను ప్రయోగించనున్నారు. ఇది స్మార్ట్ ఫోన్లకు నేరుగా BroadbandConnectivity అందించడానికి రూపొందించారు. దీనివల్ల ప్రత్యేక టెర్మినల్స్ అవసరం లేకుండా వాయిస్, డేటా, వీడియో కమ్యూనికేషన్ సాధ్యమవుతోంది. ఈ శాటిలైట్ 64.38 చదరపు మీటర్ల కమ్యూనికేషన్ రేంజ్ని కలిగి ఉండగా 12 Mbps వేగంతో డేటా బదిలీ చేయగలదు. కాగా ఈ ప్రయోగం భారత్ అమెరికా మధ్య అంతరిక్ష సహకారాన్ని మరింత బలోపేతం చేయనుంది. Pakistan army chief general AsimMunir ఇటీవల యునైటెడ్ స్టేట్స్లోని ఫ్లోరిడాలోని టాంపాలాలో జరిగిన ఒక కార్యక్రమంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్తో భవిష్యత్తులో జరిగే యుద్ధంలో పాకిస్తాన్ ఉనికికి ముప్పు వస్తే మేము కుంగిపోతున్నామని భావిస్తే ప్రపంచంలో సగభాగాన్ని కూడా మాతో పాటు తీసుకుపోతాము అని పేర్కొన్నారు. అలాగే ఇండస్ వాటర్స్ ఒప్పందం గురించి మాట్లాడుతూ భారత్ ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తే ఇండస్ నదిపై భారత్ నిర్మించే ఏ ఆనకట్టనైనా క్షిపణులతో ధ్వంసం చేస్తామని హెచ్చరించారు. ఇండస్ నది భారతీయుల కుటుంబ ఆస్తి కాదని, పాకిస్తాన్కి క్షిపణుల కొరత లేదు అని అన్నారు. మునీర్ వ్యాఖ్యల్లో భారత్ను మెరిసే మెర్సిడెస్గా, పాకిస్తాన్ను ఇసుక లోడుతో ఉన్న డంప్ ట్రక్గా పోల్చారు. ఒకవేళ ట్రక్ కారును ఢీకొంటే నష్టం ఎవరికో స్పష్టమని వ్యాఖ్యానించారు. అయితే ఈ వ్యాఖ్యలు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచేలా ఉండడంతో సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. దీనిపై భారత్ తీవ్రంగా స్పందించింది. SuperstarRajinikanth నటించిన కూలీ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ అదరగొడుతోంది. ఇండియాలో అన్ని భాషల్లో కలిపి 7 లక్షల టికెట్స్ బుకింగ్ అయినట్లు సినీ వర్గాలు తెలిపాయి. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా 70 కోట్లు వచ్చాయని, ఫస్ట్ డే 100 కోట్లు కలెక్ట్ చేస్తుందని అంచనా వేస్తున్నాయి. ఇదిలా ఉంటే War2 మూవీకి మాత్రం ఇప్పటి వరకు 60,000 టికెట్స్ బుకింగ్ అయ్యాయని, ఇవాల్టి నుంచి పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు సినీ వర్గాలు. ఈ నెల 13న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంగా 13, 14, 15 తేదీల్లో తెలంగాణలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే Hyderabad సహా పలు జిల్లాల్లో వానలు దంచికొడుతున్నాయి. అటు ఏపీలో అల్పపీడనం ప్రభావంతో ఆగస్టు 12 నుండి 14 వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ కోస్తా Rayalaseema లోని పలు చోట్లలో పిడుగులతో కూడిన వానలు పడతాయని తెలిపింది.
ఇవి ఈ రోజు వార్తలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.